అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం హైపోనాట్రిమియా అంటే రక్తంలో సోడియం లెవెల్స్ తగ్గితే ఏమవుతుందో తెలుసుకుందాం. యూజువల్ గా మనకు రక్తంలో సోడియం లెవెల్స్ నూట ముప్పై ఐదు milli equivalents per litre to one forty five milli equivalents ఉండాలి. కానీ నూట ముప్పై ఐదు మిల్లీ ఈక్వలెన్స్ పర్ లీటర్ కంటే తక్కువ ఉంటే దాన్ని మనం హైపోనాట్రిమియా అంటాం, are low sodium levels. Usual గా సోడియం అనేది మనకు నీటి సమతుల్యత, నాడి మరియు కండరాల పనితీరుకు చాలా ఉపయోగమైన ఎలిమెంట్ అన్నట్టు. సో ఈ సోడియం తగ్గడానికి కారణాలు చూస్తే కనుక చాలా ఎక్కువగా నీరు తీసుకోవడం, లేదంటే వాంతులు అయినప్పుడు, విరేచనాలు అయినప్పుడు, లేదంటే డైయూరిటిక్ లాంటి మందులు వాడడం, కొన్ని గుండె జబ్బులు, కిడ్నీ సంబంధించిన జబ్బులు, లేదంటే లివర్ జబ్బులు, ఇలాంటి సందర్భాల్లో కూడా సోడియం తగ్గుతుంది. ఇది కాకుండా కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే హైపోథైరాయిడము, ఎస్ఐఏడిహెచ్ అనే పరిస్థితి, లేదంటే అడ్రినల్ ఇన్సఫిషియన్సీ, వీటిలలో కూడా మనకు సోడియం అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఈ హైపోనాట్రిమియా అంటే సో లో సోడియం లెవెల్స్ ఉన్నప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయంటే తలనొప్పి, అలసట, కన్ఫ్యూజన్, వాంతులు, కొన్ని తీవ్రమైన సందర్భాల్లో ఈవెన్ మూర్ఛ అంటే సీజర్స్ వస్తాయి. దాంతోపాటు కొన్నిసార్లు కోమాలో కూడా వెళ్తారు. కొన్ని కొన్ని రేర్ సందర్భాల్లో ఈవెన్ చనిపోవడం కూడా జరుగుతుంది. సో దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? సోడియం తగ్గితే గనక తేలికపాటి స్థాయి ఉంటే గనక మనము ఉప్పున ఆహారం తీసుకోవాలి, నీరు తక్కువగా తాగాలి. అలాగే సోడియం తగ్గించే ఏదైనా మనం టాబ్లెట్స్ ఆ డ్రగ్స్ వేసుకుంటే కనుక వాటిని ఆపాలి, డాక్టర్ సలహాతో ఆపేయాలి. ఒకవేళ సోడియం లెవెల్స్ బాగా తీవ్ర స్థాయి తీవ్రంగా ఉంటే గనక మనము డెఫినెట్ గా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి three percent sodium chloride injection అనేది తీసుకోవాలి. కొన్నిసార్లు లెవెల్స్ పర్లేదు అనిపిస్తే only normal I V fluid N S ఇస్తారు. కానీ ఒకవేళ మూత్ర ప్రా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, లేదంటే లివర్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక స్పెసిఫిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలి ఆ అండర్లయింగ్ ప్రాబ్లానికి. సో ఫైనల్ గా లో సోడియం లెవెల్స్, దీన్ని హైపోనాట్రిమియా అంటాం. సో దీన్ని ఏమాత్రం తేలికగా తీసుకోకండి, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు కోమాకి, సీజర్స్ కి దారి తీస్తుంది, కొన్నిసార్లు ఈవెన్ డెత్ కూడా దారి తీస్తుంది. సో ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.